అధికార పార్టీ దన్నుతోనే ఈరోజు కేవలం మమ్మల్ని మాకుండేటువంటి ఎమ్మెల్యే కాపాడగలడనేటువంటి ధైర్యంతోనే ఈరోజు పెంచిలైన హత్య చేయగలిగాడు తప్ప ఆ ధైర్యం ధీమా లేకపోతే ఈ ప్రభుత్వం నన్ను కాపాడుతుంది, ఈ ఎమ్మెల్యే నన్ను కాపాడతాడు, ఈ పోలీసులు నన్ను ఏం చేయలేరు అనేటువంటి ధైర్యం ధీమా ఉండబట్టే వాళ్ళు హత్య చేశారు, పట్టుకోబోయినటువంటి పోలీసుల మీద దాడి చేశారు. కాబట్టి ఇప్పుడు మరలా పోలీసు వ్యవస్థ పునరాలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అనేక సందర్భాలు అధికార పార్టీ ఇష్ట ప్రకారం పనులు చేస్తుంటే, ఇష్ట ప్రకారం అవినీతికి పాల్పడుతుంటే, మీ అవినీతిని ప్రశ్నిస్తే అక్కడ ఉన్నటువంటి దళితుడైనటువంటి గోపాల్ అనేటువంటి వ్యక్తి గొంతు ఇంటికి వెళ్ళి రాత్రిపూట ధైర్యంగా గొంతు కోశారు. దాంట్లో వాళ్ళు ఆరు మంది ముద్దాయిలు అన్నారు. నెల్లూరు పోలీసులు కేవలం మూడు మందిని అరెస్ట్ చేశారు. ఏమయ్యా మీరు మూడు మందిని అరెస్ట్ చేశారంటే ఆ మూడు మంది మాత్రమే దాడిలో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేశామని. దానికన్నా ప్రధానమైనటువంటి వ్యక్తులు పాత్రదారులు ఎవరన్నా పంపిస్తే వెళ్ళేవాళ్ళు, సూత్రధారులు పంపించేవాళ్ళు, దీన్ని ప్లాన్ చేసేవాళ్ళు, వాళ్ళు ఈరోజు ఇష్టారాజ్యంగా తిరుగుతున్నారు. ఆ తిరిగేటువంటి వ్యక్తులు ఆ గోపాల్ ఇంటి ముందు వెళ్ళి నిలబడి వాళ్ళ సాయి వ్యంగ్యంగా నవ్వుతుంటే, చిలోక్తులు విసురుతుంటే, వాళ్ళు అయ్యా మాకు ఈ పరిస్థితి అంటే జిల్లా ఎస్పీకి డిఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్తే మేము వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం అంటే ఒక హత్యకు పురికొల్పినటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తి మీద హత్య చేయడానికి ప్రయత్నించినటువంటి వాళ్ళు ఆ ఇంటి ముందు వెళ్ళి వాళ్ళు కూర్చొని ఉంటే వాళ్ళ ముందు నిలబడి ఈరోజు హేళనగా నవ్వుతున్నారు అంటే మీరు మమ్మల్ని ఏం చేయగలిగారు అనేటువంటి ఛాలెంజ్ వాళ్ళు ఆ కుటుంబానికి కాదు, ఈ ప్రభుత్వానికి, ఈ పోలీస్ వ్యవస్థకు విసురుతున్నారు అనేటువంటిది గుర్తుంచుకోండి. ఆ ప్రభుత్వం, ఆ కుటుంబం చిన్న కుటుంబం, ఏమి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉండొచ్చు వాళ్ళు. కానీ వ్యవస్థలో ఈరోజు దాన్ని ఒకసారి లోతుగా పరిశీలిస్తే వాళ్ళు నవ్వింది, వాళ్ళు హేళన చేసిన ఆ కుటుంబానికి కాదు, ఈ ప్రభుత్వాన్ని, మీరు నడిపిస్తున్నటువంటి పోలీసు వ్యవస్థను అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఈరోజు పోలీసులకు డ్రగ్స్ కంట్రోల్ అవసరంలే, శాంతి భద్రతలు అవసరంలే, శాంతి భద్రతల గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరంలే, ఎక్కడ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్న అవసరంలే, ఎక్కడ అసాంఘిక శక్తులు పర్యటిస్తున్నారో అవసరంలే. ప్రభుత్వానికి అవసరం ఏమిటంటే ఎవడన్నా ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో మెసేజ్ పెట్టాడు, వాళ్ళని పిలిపించండి, వాళ్ళని కొట్టండి, వాళ్ళని లోపలేయండి, వాళ్ళని కూర్చోబెట్టండి, వాళ్ళ రోజు పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పండి. ఎవడన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీ కట్టాడు, ఎంత ధైర్యం రా నీకు ఈ ప్రభుత్వంలో ఫ్లెక్సీ కట్టడానికి, వాళ్ళని తీసుకురండి, ముందు ఆ ఫ్లెక్సీ ఇప్పండి, ఇప్పి మాకు ఫోటో పెట్టండి, కట్టిన దానికి మీరు ఫ్లెక్సీ కట్టిన దానికి మీరు పోలీస్ స్టేషన్కి రావాలా, పోలీస్ స్టేషన్లో వాడి మీద ఏదో ఒక తప్పుడు కేసు పెట్టాలా, లేదా వాడిని కూర్చోబెట్టి కొట్టాలా, వాడిని బెదిరించాలా, భయపెట్టాలా, మరొకసారి నువ్వు ఫ్లెక్సీ కడితే కనపడవు, పరిణామాలు పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి చెప్పి హెచ్చరించాలా. ఈ పనుల్లో ఉన్నాడు తప్ప నేను అడుగుతున్నా, నెల్లూరు జిల్లా తీసుకుందామా, రాష్ట్రంలో తీసుకుందామా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శాంతి భద్రతలో ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాటు జరగవచ్చు, కానీ ఇంత పెద్ద స్థాయిలో ఈరోజు జరిగినట్టుగా అదుపు తప్పి నేరుగా విచ్చలవిడిగా డ్రగ్స్, గంజాయి, హత్యలు ఇంత పరిస్థితుల్లో ఏ రోజు జరిగినటువంటి తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు శాంతి భద్రతల విషయంలో ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకున్నారు కాబట్టి ఆ రోజు అదుపులో ఉండగలిగింది.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.